హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? I hope దేవుడి దయ వల్ల అందరూ బాగానే ఉంటారని అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. చాలామంది ఇళ్లలో దేవుడి గది కొంతమందికి సపరేట్గా ఉంటుంది, కొంతమందికి ఇంట్లో ఏదో ఒక భాగాన దేవుడి మూల అయితే కంబైండ్ అయి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ దేవుడి గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారండి. నాకు కూడా మొదట్లో ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా శుభ్రం చేసేసేదాన్ని. ఒక టైము సందర్భం ఏమీ చూసేదాన్ని కాదండి. కానీ తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళ దగ్గర, అలాగే మా అత్తయ్య గారి దగ్గర, అమ్మ దగ్గర, వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన దగ్గర నేర్చుకొని దానికంటూ ఒక సమయం సందర్భం చూసుకొని నేను దేవుడి గదిని అయితే ప్రత్యేకంగా శుభ్రం చేసుకునేదాన్ని అండి. అయితే ముందుగా శుభ్రంగా స్నానం చేసేసి మొదటగా వారం చూసుకోవాలండి. ఏ తిదైనా పర్వాలేదు, దానికంటూ ఏమీ ఉండదు. పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారమే నేను చేస్తున్నానండి. శనివారం అయితే దేవుడి గదిని శుభ్రం చేసుకుని, దేవుడి గదినే కాదు మొత్తం ఇంటిని శనివారం కానీ కుదరని వాళ్ళు బుధవారం కానీ శుభ్రం చేసుకుంటే మంచిదని చెప్పారు. నేను మ్యాక్సిమం శనివారమే చేస్తానండి. వీకెండ్ కదా, ఫ్రీ అయిపోతాం. ఆ రోజు ఏదో ఒకటి వండేసి పిల్లల్ని మా వారిని స్కూల్కి పంపేశాక శుభ్రంగా తలారా స్నానం చేసి ప్రతి శనివారం ఇలా దేవుడి గదిని శుభ్రం చేసుకుంటానండి. కానీ ప్రతి శనివారం ఇలా పూర్తిగా ఫోటో ఫ్రేమ్స్ తీసి బూజులు దులపడం అలా చేయను, నెలకు ఒకసారి మాత్రమే చేస్తానండి. మన ఆడవాళ్ళలో ప్రతి నెల మనం ఋతుక్రమం అవుతూ ఉంటాం. ఋతుక్రమం అయిన తర్వాత మనకి బ్లీడింగ్ అయినా అవ్వకపోయినా ఒక 5 రోజుల వరకు దేవుడి గదికి వెళ్ళకుండా దేవుడికి సంబంధించిన వస్తువులు ఏవి ముట్టుకోకుండా ఉండటం చాలా మంచిదండి. నేనైతే అలాగే చేస్తాను. అదేవిధంగా దేవుడికి సంబంధించిన బల్లని, అలాగే దేవుడి మూల దారమందం మీద ఉండే పసుపు కుంకాల్ని చీపురు కట్టతో మనం తుడవకూడదండి. ఇలా సపరేట్గా ఒక క్లాత్ పెట్టేసుకొని దాని కింద ఆల్టర్నేటివ్గా ఒక ప్లేట్ పెట్టుకొని నీట్గా ఇలా చేసుకోవడం వల్ల మనకే మంచిదండి. చక్కగా నీట్గా వాటిని, అలాగే దేవుడి గది శుభ్రం చేసేటప్పుడు ఉండే పువ్వులు, దేవుడికి ఉపయోగించిన పనికిరానివి ఏమైనా వస్తువులు, ఇలా పసుపు కుంకుమ వీటన్నిటిని కూడా కుదిరితే ఒక క్యారీ బ్యాగ్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. వాటిని కూడా శనివారం పూట మీ చుట్టుపక్కల ఉండే పారే కాలువలు కానీ నదిలో కానీ వేటిలోనైనా కలపండి. పెంట మీద పారేయడం లేదా మురికి కాలువలో పారేయడం అలా చేయకండి. ఎందుకంటే ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, మన దేవుడికి సంబంధించిన పనులు మనం నిష్టగా చేసుకోవాలి కదండి. నేను ఏ మతాన్ని ఉద్దేశించి మాట్లాడట్లేదు, ఏ దేవుడు వాళ్ళకి గొప్ప అండి. మన హిందూ ధర్మంలో మన దేవుడు మనకి గొప్ప. అలాగే జీసస్ వాళ్ళకి జీసస్, అల్లాని నమ్ముకునే వాళ్ళకి అల్లా, బుద్ధుడు నమ్ముకునే వాళ్ళకి బుద్ధుడు. ఇలా నేను ఇక్కడ ఏ దేవుణ్ణి ఉద్దేశించి మాట్లాడట్లేదు. ముఖ్యంగా మన హిందూ ధర్మంలో ఇలాంటివన్నీ పాటిస్తాం కదా.
అయితే ఇవన్నీ చేసేసుకున్న తర్వాత చక్కగా నీట్గా కడిగేసుకుంటానండి. అంటే వీక్లీ తడిగుడ్డ అయితే పెట్టుకుంటాను. ఇలా నెలలో బూజులు దులిపి ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ తీసినప్పుడు మాత్రం ఇలా కడుగుతానండి. ఒకసారైనా కడుక్కోవాలి కదా, అందులో కొద్దిగా పసుపు రాళ్ళుప్పు కలిపి శుభ్రంగా కడిగేస్తాను. ఆ తర్వాత అది ఆరేలోపు శుభ్రంగా ఫోటో ఫ్రేమ్స్ని ముందుగా తడిగుడ్డతోటి, ఆ తర్వాత పొడిగుడ్డతోటి నీట్గా ఒక్కొక్క ఫ్రేమ్ని నీట్గా చుట్టూరు తుడుస్తానండి. నీట్గా అలా తుడుచుకుంటే నాకు అదొక ఆనందం, మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తుందండి. రిఫ్రెష్గా మళ్ళీ మంత్ స్టార్ట్ చేస్తాను పూజ చేసుకునేటప్పుడు. అలాగే నీట్గా వాటన్నిటిని కూడా తుడిచేసుకున్న తర్వాత వాటికి శుభ్రంగా గంధం పెట్టి బొట్లు పెడుతూ ఉంటానండి. మొదట్లో తెలియక ఉత్తు కుంకుమ బొట్టు పెట్టేసేదాన్ని. తర్వాత అమ్మ చెప్పారు, చిన్న గంధం అంటించి బొట్టు పెట్టడం వల్ల చక్కగా నీట్గా కనిపిస్తూ ఉంటుందని చెప్పారు. అందుకని వాళ్ళు చెప్పినట్టే చేస్తానండి. అయితే దేవుడి మూలకి ఏ ఏ దేవుడి పటాలు ఉండాలో వాటన్నిటినీ కూడా నేనే వెళ్ళి స్వయంగా కొనుక్కున్నానండి. ఒక దేవుడికి సంబంధించిన ఫోటో కేవలం ఒక్క ఫ్రేమ్ మాత్రమే ఉండాలని చెప్తున్నారు. అందుకని రెండేసి మూడేసి ఉండేవి, వాటన్నిటిలో కొంచెం పాడైపోయినవి, గ్లాసులు అవి బాగోలేనివి తీసి కొన్ని దేవుడు గుడుల దగ్గర ఉండే నదుల్లో వేసేయడం జరిగిందండి. ఇంకో నీట్గా ప్రతి ఫోటోకి ఇలా నీట్గా బొట్లు అయితే పెట్టేసుకుంటాను. అదేంటో దేవుడికి సంబంధించిన పనులు ఏదైనా చేసినప్పుడు కానీ, దేవుడి గుళ్ళో ఉనికి వెళ్ళినప్పుడు కానీ, దేవుడికి సంబంధించిన పూజలు ఏదో ఒకటిలో పాల్గొన్నప్పుడు కానీ మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా చక్కగా పాజిటివ్ ఎనర్జీ మన బాడీలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎలాంటి స్ట్రెస్ కూడా దగ్గరికి రాకుండా ఉంటుందండి. అందుకని దేవుడికి నేను స్పెషల్గా టైం కేటాయించి ఇంకా ఏవైనా చేసుకోవాలని నాకు చాలా ఆసక్తి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలతోటి, మన హస్బెండ్, ఇంటి పని, వంట పని, ఇలా ఇన్ని పనులు ఉండడం వల్ల దేవుడికి ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ టైం కేటాయించలేకపోతున్నాం. అలా అని నేను మొత్తగా పూజ చేసుకోకుండా ఉండనండి. రోజు ఏదో ఒక టైంలో మా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటాము. నేనే చేయకపోయినా సరే మా మామయ్య గారు కానీ, మా వారు కానీ, అత్తయ్య కానీ ఎవరొకరు నిత్య దీపారాధన చేస్తారండి. అత్తయ్య మామయ్య వాళ్ళు రోజు చేయడం వల్లే మాకు కూడా ఈ అలవాటు అయితే వచ్చిందండి. అయితే దేవుడి గదిని ఇంత బాగా శుభ్రం చేసుకోవాలన్న ఆలోచన అయితే మా అమ్మ నుంచే నాకు వచ్చిందండి. మా చిన్నప్పటి నుంచి ఆవిడ చేయడం బట్టి, ఆవిడని చూస్తూ పెరగడం బట్టి నేను ఇలా ఇంత ఇంట్రెస్ట్గా చేసుకుంటాను. అయితే మొత్తం బొట్లు పెట్టేశానండి శుభ్రంగాన. పెట్టేసిన తర్వాత ఏ ప్లేస్లో అయితే తీసానో ఆ ప్లేస్లో మళ్ళీ ఆ ఫొటోస్ అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. మాకు అనుకోకుండా మాది కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. దేవుడి గది ఒకలా డిజైన్ చేయమంటే వాళ్ళకు ఏదో పని ఉందని చెప్పేసి ఇలా చేసేసారండి. సరిగ్గా గ్రానైట్ బల్ల వేయమని చెప్పాం, వాళ్ళు వేయలేదు. చిన్న బల్ల అయితే మాత్రం వేసి ఇచ్చారు. ఇంకా మేము కబోర్డులు అయితే చేయించుకోలేదండి. కొంచెం మనీ పర్పస్ మాకు ఇబ్బందిగా ఉండి కొంచెం కబోర్డ్ వర్క్ అవి చేయించుకోలేదు. అందుకని ఒక చెక్క బల్ల లాంటిది నేను దేవుడి మూల ఈ టైల్స్కి అటాచ్గా పెట్టానండి.
అయితే ఈ బల్లను మాత్రం కేవలం పువ్వులు అవి పెట్టడానికి, చిన్న వినాయకుడు, గంగా గౌరీదేవిని పెట్టడానికి, తాబేలుని పెట్టడానికి మాత్రమే ఉపయోగిస్తాను. ఆ బల్ల మీద నేను దీపారాధన వెలిగించడం, అగరబత్తులు వెలిగించడం చేయనండి. ఎందుకంటే ఫోటోలకి దగ్గరగా చేయడం వల్ల వాటికి నిప్పు అంటుకునే అవకాశం ఉంటుంది కదా, అందుకని దానికి అలాగో ఎలా అటాచ్గా ఒక బల్ల అయితే పెట్టేశాను. ఆ బల్లకు కూడా నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులేస్తానండి. ముగ్గులేసేసిన తర్వాత చక్కగా నీట్గా ఉన్న తర్వాత అప్పుడు ఈ బల్ల మీద నేను దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ, అంటే రాగి చెంబులతో నీళ్ళు అవనివ్వండి, ప్రసాదం అవనివ్వండి, దీపారాధన కుందులు అవనివ్వండి, అన్నీ పెడతాను. పెట్టుకొని నీట్గా చేసుకుంటాను. మొత్తానికి ఇదిగోండి, నేను శుభ్రం చేసిన తర్వాత మా దేవుడి గది అయితే ఇలా ఉంది. మీకు ముందు చూపించిన అట్టే ఉందని అనుకుంటారు చాలామంది. లేదండి, కొంచెం అంటే మీకు ఫోన్లో సరిగ్గా కనబడకపోవచ్చు, కొంచెం ఫోన్లో చూడడం వల్ల మీకు అలా కనిపించింది. బట్ అప్పటికి ఇప్పటికి కొంచెం తేడా వచ్చిందండి. డైలీ రెగ్యులర్గా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. సరేనండి, మొత్తానికి మా దేవుడి మళ్ళీ పని అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.